నేటి మన స్వాతంత్ర్య సంబరం ఎందరో త్యాగవీరుల త్యాగఫలం, సమరయోధుల పోరాట బలం, అమరవీరుల త్యాగఫలం, బ్రిటిష్ పాలకులపై తిరుగులేని విజయం మన స్వాతంత్ర్య దినోత్సవం. సామ్రాజ్యవాదుల సంకెళ్ళు తెంచుకుని భరత జాతి విముక్తి పొందిన చారిత్రాత్మకమైన రోజు. స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. మన స్వేచ్ఛా స్వాతంత్ర్యం కోసం అసువులు బాసిన సమరయోధుల దీక్షాదక్షతలను స్మరిస్తూ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. ఏ దేశమేగినా, ఎందు కాలిడినా, ఏ పీఠమెక్కినా, ఎవ్వరేమని పొగిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవం. స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. ప్రకటనకర్తలకు, పాఠకులకు, విజ్ఞాన్ పత్రిక రిపోర్టర్లకు, నా తోటి ఎడిటర్లకు, ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర ప్రజానీకానికి, రాజకీయ నాయకులకు, ఉదయవాణి టీవీ రిపోర్టర్లకు మరియు మా పత్రికకు, టీవీకి సహాయ సహకారాలు అందిస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్న వారికి, వారి కుటుంబ సభ్యులకు, మిత్రులకు, హితులకు, సన్నిహితులకు, శ్రేయోభిలాషులకు 78వ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. విజ్ఞాన్ పత్రిక మరియు Udayavani TV director K Udayakumar Reddy.